ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎస్వి ఫంక్షన్ హాల్లో రామోజీరావు సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు పాల్గొన్నారు. ముందుగా రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు మేధావులు, వ్యక్తులు రామోజీరావు యొక్క జీవితం, నడవడిక గురించి కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ రామోజీరావు ఆశయాలను కొనసాగిద్దాం అన్నారు. మీడియా రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి ఎన్నో రకాల ప్రేరణాత్మకమైన కథనాలు, రైతులు, రాజకీయాలు, విద్యా, వ్యాపారం, ప్రభుత్వాలు ప్రజలకు మంచి చేసే విధంగా ఇలా అనేక రంగాల్లో తనదైన ముద్ర వేసి మార్గదర్శిగా ఎంతో మందికి ఉపాధి కల్పించి విలువల్ని అందించిన మహనీయుడు రామోజీరావు అని ఆయన ఆశయాలను మరిన్ని తరాలకు అందించే విధంగా ముందుకు కొనసాగించాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో నియంతృత్వ పోకడలపై ప్రచురణలు చేసినందుకు వైసీపీ ప్రభుత్వం కక్షకట్టి ఆయన మాసపత్రిక మరియు మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీని మూసివేయించాలని ఆయనపై కూడా పలు కేసులు పెట్టి వేధించినా ఏమాత్రం బెదరకుండా ముందుకు సాగారని, చిట్ కట్టిన ప్రతి ఒక్కరిని భయపెట్టి కోర్టుకు పొమ్మన్నా ఏ ఒక్కరూ కూడా ఆయన నిజాయితీ గురించి తెలుసుకుని ముందుకు వెళ్లలేదని, ఆయన నీతి నిజాయితీగా తన వ్యాపారాలు చేయడం వల్లనే నేడు ఆయన పేరు నిత్య స్ఫూర్తిగా నిలిచిందని కొనియాడారు.
రామోజీరావు గారి సంస్మరణ దినోత్సవం సందర్భంగా మాట్లాడడానికి స్ఫూర్తి కలిగించిన స్ఫూర్తి ఫౌండేషన్ వారికి ఈరోజు రామోజీరావు గారి సంస్మరణ దినం అని చెప్పారు. స్మరణ ఏంటి, సంస్మరణ ఏంటి? స్మరణ అంటే ఎప్పుడూ ఒక వ్యక్తి గురించి తలుచుకుంటాం మనం, తల్లినో తండ్రినో గురువునో బిడ్డలనో ఎవరో తలుచుకుంటాం. మరి సంస్మరణ ఏంటంటే ఆయన చేసిన కార్యానికి మనం అంకితం అవుతూ దాన్ని తలుచుకుంటూ ఉంటే అది సంస్మరణగా మారుతుంది. కాబట్టి ఈ రోజు ఈ విధంగా మన తెలుగు భాష ఉంది అని చెప్పడానికి, అది ఇంకా మునిగిపోలేదు, దాన్ని తేల్చడానికి మహా మహా యోధులు ఉన్నారని చెప్పడానికి, ముఖ్యంగా తెలుగువాడి ఆత్మ గౌరవం ఉందని చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు.
స్వయం కృషికి పూర్ణ రూపమా, తెలుగు జాతి కీర్తి శిఖరమా, మార్గదర్శిగా ఎదిగిన కాంతి పూజమా, కళామ తల్లిని కొల్చిన ఉషా కిరణమా, విలువల సారథి నీవు రామోజీ, తెలుగుల విలువక సంపద నీవు రామోజీ.
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు.
ఈరోజు రామోజీరావు గారు మంచి స్ఫూర్తి. ఆయన ఏదైతే ఉన్నారో పత్రికా రంగం కావచ్చు, ఇతర రంగాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా ఆయన ఆదర్శ ప్రియుడు. ఎందుకంటే క్రమశిక్షణలో ఆయన ఆయనకు ఆయనే చాటి. రామోజీరావు గారి గురించి మనం చాలా తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన చేసే సేవా కార్యక్రమాలు కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా వరదలు వస్తాయి, ఇంకో చోట వస్తాయి, ఈనాడు గ్రూప్ కానీ ఈనాడు సంబంధించిన రామోజీరావు గారు వారు సేవా కార్యక్రమాలు అన్ని విధాలు కూడా పాల్గొంటున్నారు. అలాగే రాజకీయ రంగంలో ఏదైనా చైతన్యం కావాలంటే ఈనాడు పేపర్ ద్వారా, ఈటీవీ ద్వారానే వచ్చేది. ముఖ్యంగా ఈనాడు పేపర్ తెలుగుదేశం పార్టీని బాగా రాస్తూ వచ్చారు. అది తట్టుకోలేని ఈ జగన్ ఆయన్ని జైల్లో పెట్టించాలని చూశారు, వాళ్ళ కోడలను కూడా జైల్లో పెట్టించాలని చూశారు, అలాగే వాళ్ళ కుమారుని కూడా జైల్లో పెట్టించాలని చూశారు. మార్గదర్శి మార్గదర్శిని ఎన్ని విధాలుగా ఆయన తొక్కాలని చూశాడో, వాళ్ళ నాయన కావచ్చు, మరి జగన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా మార్గదర్శిని పూర్తిగా నాశనం చేయాలి, పూర్తిగా లేకుండా చేయాలి, ఇతను ఆర్థికంగా దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో రకరకాలుగా అందరితో పేపర్లలో కానీ రకరకాలుగా ఎవరైతే మార్గదర్శిలో వాళ్ళు చిట్ ఫండ్స్ లో చిట్లు వేశారో వాళ్ళందరి ద్వారా ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన గొప్పతనం ముందు ఇలాంటి బాధ్యతలు ఏమీ పాడలేదు. ఏ ఒక్క సభ్యుడు కూడా వెళ్ళి ఫిర్యాదు కూడా చేయలేదు. అంటే ఇది దేశ చరిత్రలో ఒక చిట్ ఫండ్ గవర్నమెంట్ కూడా పోయి మీరు ఆయన మీద చెప్పండి అంటే చెప్పలేదంటే ఆయన మీద ఉన్న నమ్మకాన్ని మనం నిజంగా చూడాల్సిన అవసరం చాలా ఉంది. మా అందరికి కూడా చాలా స్ఫూర్తిదాయకం, చాలా గొప్ప నాయకుడు. ఆయన అడుగుజాడల్లో ఖచ్చితంగా మేమందరం నడవాలని ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసింది కూడా ఈనాడు పేపరే. రాజశేఖర రెడ్డి గారిని పాదయాత్రలో ఒక గొప్ప నాయకుడిగా చూపిస్తూ ఆయన ముఖ్యమంత్రిని చేసింది కూడా ఈనాడు పేపరే.
విలువల సారథి నీవు రామోజీ దాత. జయ హే, జయ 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 హే.